జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్. ఘనంగా POTTI SREERAMULU జయంతి, ఆ మహనీయుని త్యాగం మరువలేనిది. International president. Calendar of events. Potti Sriramulu జయంతి. ఘనంగా POTTI SREERAMULU జయంతి, ఆ మహనీయుని త్యాగం మరువలేనిది. INTERNATIONAL PRESIDENT. Andhra రాష్ట్ర సాధకుడు, భాషా ప్రవక్త, రాష్ట్రాలకు బీజం వేసిన సారథి POTTI SREERAMULU జయంతిని వాసవి క్లబ్స్ ఘనంగా నిర్వహించాయి. రాష్ట్ర అవతరణ కోసం ఆయన ప్రాణ త్యాగాన్ని వాసవ్యులు స్మరించుకున్నారు. ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించారు. V two one four A జిల్లా ఒరిస్సా రాష్ట్రంలోని బరంపూర్లో గుడ్విల్ విజిట్స్లో ఉన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ POTTI SREERAMULU చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్రంతో సహా భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావానికి బీజం వేసిన POTTI SREERAMULU ఆత్మత్యాగం మరువలేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఈసీ ఆఫీసర్లు, జీవన సంధ్యా ప్రోగ్రాం చైర్మన్ ఆత్మకూరు సతీష్, ఇతర ఈసీ ఆఫీసర్లు, VASAVI CLUB బరంపూర్ వాసవ్యన్లు పాల్గొన్నారు. VASAVI Clubs International హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో international administrative vice president Masetti Upender Potti Sriramulu విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో I E C officer Vankamamidi Rajender, V one zero two A, V one zero five A జిల్లా నాయకులు, VCI సిబ్బంది పాల్గొన్నారు.
POTTI SREERAMULU గారి యొక్క జయంతి దినం. మరి శాంతి అహింసతోటి మనకు స్వతంత్రం తెప్పించినటువంటి మహాత్మా GANDHI ఎలాగానో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం తన ప్రాణాలు ధారపోసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం పాటుపడ్డటువంటి POTTI SREERAMULU జయంతి రోజు కావడం, మన వైశ్యాలకు చెందినటువంటి మరి POTTI SREERAMULU గారి గురించి మనం వారికి నివాళులర్పించుకోవాల్సిన అవసరం ఉంది. వారు తన ప్రాణాలనే త్యాగం చేసినటువంటి మహామనిషి వారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనం మనకి నివాళులర్పించే కార్యక్రమంలో మనందరం పాల్గొనడం మనం సంతోషించాల్సిన విషయం.
విజయవాడలో విజయవాడ VCI ప్రాంతీయ కార్యాలయంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల అజరత్తే గుప్తా పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం POTTI SREERAMULU అమర నిరాహార దీక్ష దేశాన్నే కదిలించిందన్నారు. హైదరాబాద్లోని వాసవి సేవా కేంద్రంలో పొట్టి శ్రీరాముల విగ్రహానికి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ పుష్పమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ విగ్రహాన్ని వాసవి సేవా కేంద్రానికి ఆగిరి వెంకటేష్ వితరణ చేశారు. వివిధ జిల్లాల్లో జరిగిన పొట్టి శ్రీరాముల జయంతి వేడుకలు. V two one six A జిల్లా Vasavi club youth Chodavaram V two one six A జిల్లా Vasavi CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములకు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రీజియన్ చైర్మన్ పసుమర్తి అశోక్ హాజరయ్యారు. ఇంకా Z C Kolluru Manikumar, club president Pennam Raju, secretary Vinnakota Rajesh, treasurer Arepu Srinivas, తక్షణ పూర్వ అధ్యక్షులు పూసర్ల కిరణ్, వైస్ ప్రెసిడెంట్ కేతవరపు రామకృష్ణ మరియు క్లబ్ డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. Vasavi club Ayushman Narsipatnam V two one six A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లోని అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని శుభ్రం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi club Etigarampetra V two one six A జిల్లా Vasavi CLUB ఏటిగరంపేట ఆధ్వర్యంలో గ్రామంలో చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, జోన్ చైర్మన్ మరియు పిఎస్టీలు పాల్గొన్నారు. V two one two A జిల్లా విసన్నపేట వాసవి క్లబ్బులు V two one two A జిల్లా Vasavi CLUB విసన్నపేట, వనితా విసన్నపేట ఆధ్వర్యంలో అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi club Utukuru V two one two A జిల్లా Vasavi CLUB ఊటకూరు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
Vasavi club super star Vidyadharapuram V two one two A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములకు ఘన నివాళులు అర్పించారు. మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా డిపిఓ సునీల్ కుమార్ పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు అమరా కోటేశ్వరి, సెక్రటరీ దమ్మాల కళావతి, ట్రెజరర్ వందనపు కనకదుర్గ పాల్గొన్నారు. V two zero one A జిల్లా Vasavi club M V P couples Visakhapatnam V two zero one A జిల్లా Vasavi club M V P couples Visakhapatnam ఆధ్వర్యంలో అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాసవియన్ మధుసూదన్ వేద పాల్గొన్నారు. V two zero four A Vinukonda Vasavi క్లబ్లు V two zero four A జిల్లా Vasavi club Vinukonda, Vanitha Vinukonda, youth Vinukonda ఆధ్వర్యంలో అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ కజ్జయం విజయలక్ష్మి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ అధ్యక్షులు Gudipati Seshma Padmaja, Vasavi club president Kasula Ravi, Vasavi club youth president Sai Pavan Koteswararao, club secretary, treasurer తదితరులు పాల్గొన్నారు. Vasavi club Chilakaluripet V two zero four A జిల్లా Vasavi Club చిలకలూరిపేట ఆధ్వర్యంలో POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణంలోని చిన్నరథం సెంటర్ నుంచి ఇరవై రెండు మంది వాసవియన్లు నాయకులు ర్యాలీగా వెళ్లి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఐతా వెంకటప్రసాద్, సెక్రటరీ కొత్తమాసు Purnachandrarao, treasurer Senagapalli Venkateswararao, international director multiple Kolisetti Sivasubramanyam, సభ్యులు ఐతా రాధాకృష్ణమూర్తి, కొలిశెట్టి మురళీమోహన్, మద్ది శ్రీనివాసరావు, గ్రంథి రామకృష్ణ, సికాకొల్లి రామారావు, అన్నా కోటేశ్వరరావు, ఓబిలశెట్టి మల్లా తదితరులు పాల్గొన్నారు. Vasavi club Narasaraopet V two zero four A జిల్లా Vasavi Club నరసరావుపేట ఆధ్వర్యంలో అమరజీవికి ఘన నివాళులర్పించి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కనమర్లపూడి శ్రీనివాసులు, కొత్తూరు శ్రీనివాసరావు, కనమర్లపూడి సుబ్బారావు, అత్తలూరి శ్రీకృష్ణ, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two zero six A Vasavi club railway Koduru V two zero six A జిల్లా Vasavi Club రైల్వే కోడూరు ఆధ్వర్యంలో అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. Region chairman Gadamsetti Suman Kumar, region secretary Tirunamala Kumar, club president Tirunamala Satyanarayana, secretary Kaluva Somasekhar, కోశాధికారి టంగులూరి దశరథ మరియు సభ్యులు పాల్గొన్నారు.
V two one three A Vasavi Club Eluru two town V two one three A జిల్లా Vasavi Club Eluru two town ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల జయంతి సందర్భంగా లక్షవరకుపేటలోని బాపురావు మాస్టర్ ఇంటి వద్ద గల పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు A Mallikarjunarao, secretary A Narendra Kumar, treasurer K Pavan Kumar తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Vanitha Eluru V two one three A జిల్లా Vasavi Club వనితా ఏలూరు ఆధ్వర్యంలో స్థానిక కోటదిబ్బలోని బాలుర హాస్టల్ వద్ద పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హాస్టల్లోని దివ్యాంగ బాలురకు మజ్జిగ పంపిణీ చేశారు. V two zero six A Vasavi Club Kadapa V two zero six A జిల్లా Vasavi Club కడప ఆధ్వర్యంలో స్థానిక పొట్టి శ్రీరాములు సర్కిల్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.